పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఈ సమావేశానికి వచ్చిన స్వచ్ఛంద్ర కార్పొరేషన్ అధికారులకి పంచాయతీరాజ్ అధికారులకి రూరల్ వాటర్ సప్లై అధికారులందరికీ ప్రిన్సిపల్ సెక్రటరీ పిఆర్ శ్రీ శశిభూషణ్ గారికి మెంబర్ సెక్రటరీ శ్రీ కాన్బాబు గారికి అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అభినందనలు ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ పెద్దలకి హృదయపూర్వక నమస్కారాలు ఆహ్వానం పలుకుతా ఉన్నాం ఈ సాలిడ్ అండ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్ కాన్సెప్ట్ గత మనందరికీ కూడా రోడ్ల మీద వెళ్తున్నప్పుడు చెత్త అనేది మనం ఒక దైని మన దైనందిక జీవితంలో ఒక భాగం అయిపోయింది దాన్ని తీలే ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినరీ ఇది మొదటిసారి కాదు ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసేది కాకపోతే ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటీడ్గా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాం అంటే మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం ఇది నీటి వనరులకి నీరు కనిపిస్తే దానికి గంగాచలం అనుకుంటాం ఏ మూల చిన్న బావి కనిపించిన దాంట్లో మంత్రోక్తం చేసేదానికి గంగాచలం అనుకుంటాం మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవించే సమాజం ఇది కానీ దురదృష్టవశాత్తు అది పూజా పునస్కారాలకి అది పరిమితం అయిపోయింది కానీ దైనందిక జీవితంలో ఇది రావట్లేదు ఉదాహరణకి ఇందాక మీరు చూసిన విషయంలో ఒకటి యనుమదూరు డ్రై డ్రైన్ చూస్తే భీమవరం టౌన్లో చూస్తే అది ఒక తొంభై మీటర్లు ఉండే ఒక డ్రైన్ అది ఒక పంటకాలం ఆ పంటకాలంలోనే దాదాపు ఇంకా వేరే ఏమి లేక అందరూ దాని ఒక డంపింగ్ యార్డ్గా వాడేసారు కిలోమీటర్ లెక్కన ఉండదు అందరూ అక్కడ వేసేయటం అది ఏం చేస్తారు మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి అది మొత్తం వర్షాలు సో కొట్టుకు మళ్ళీ సముద్రంలో కలిసిపోతా ఉంది అలాగే మనకి ప్లాస్టిక్ చెత్త చెత్త ఎక్కడన్నా పడేస్తే కొన్ని ఇంకా ఇబ్బందిగా పడుతుందని విజువల్ చూపించా లేటర్ మీరు శ్రీనివాసం గారి దగ్గర ఉంటాయి ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి కడుపు నిండా దాదాపు ఐదు కేజీలు పాతి కేజీలు కడుపులు వండిపోయినాయి వాటికి దానికి చచ్చిపోయి అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆవులు ఒకవైపు ఏమైనా గోవుని పూజిస్తాం గోవు రక్షణ ఉంటాం కానీ కనీసం వాటికి ఎందుకంటే విశేష అవి తిండి అనుకోండి ఎందుకంటే ఫుడ్ ఉంటుంది దాంట్లో స్మెల్ కద తిండి అనుకోని తినేస్తున్నాయి ప్లాస్టిక్ హౌస్ ఇవన్నీ చూస్తాను చాలా బాధ అనిపించి ఎక్కడో చోట మొదలు ఒక చిన్న ప్రయత్నం అని అలాగే ఓపెన్ డ్రైన్స్ మనకి శ్రీనివాసన్ గారు వెల్లూరు నుంచి ప్రారంభించిన ఆయన ప్రాజెక్టు చాలా యూనిక్గా చేశారు గత రెండు దశాబ్దాలుగా ఆయన శ్రమ ఇది అక్కడ మీరు ఆ డిస్ప్లేలో చూస్తే ఆ రోప్స్ కట్టింది అంటే ప్రతిదీ అంటే మీరు ఒకసారి ఒక సాలిడ్ వేస్ట్ పన్నెండు గంటల లోపు కానీ చెత్తని కలెక్ట్ చేస్తే అది రిసోర్స్ అవుతుంది అది సంపద అవుతుంది కొత్త ఉద్యోగాలు ప్రారంభించడానికి కానీ వీటన్నిటికీ కూడా మన పరిశ్రమలు వీటన్నిటికంటే కూడా సర్వీస్ ఓరియంటెడ్ ఎంత డబ్బు ఉంది అది ఈ సాలిడ్ లిక్వి లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికి రాంది అనుకున్న మన ఇంట్లో నుంచి పడేసింది అది ఇంకో చోట సంపా సంపదను సంపాదన అవుతుంది సో ఆ కాన్సెప్ట్లో ఆయన పన్నెండు గంటల్లో కనుక చెత్తని కలెక్ట్ చేస్తే అది అది ఒక మనకు అసెట్ అయిపోద్ది ఒక సంపద అయిపోద్ది దాన్ని ఎలా చేయాలి అనేది ఆయన రెండు దశాబ్దాలుగా ఆయన చాలా నలిగి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చారు ఇది రెండు గతంలో రెండు సార్లు చేశారు కానీ ఇక్కడ మేము ప్రత్యేకించి ఆయన చూసిన తర్వాత ఇది నేను పిఆర్ తీసుకున్నప్పుడు ఆ శిశు శిశుభూషణ్ గారు దీన్ని ఆయన పేరుని ప్రతిపాదించారు సో ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు ఈ నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది బట్టి అది మనకు సంబంధం లేదు అది ఇంకొకటి వచ్చి చేస్తారు అనేది ఒక కల్చరల్ ఇష్యూ ఇది ఈరోజు నేను మేము అందరం ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం ఇక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపూర్లోని పిఠాపురం సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు రకాలుగా ప్రతిపాదిస్తున్నాం ఒకటి ఇలాంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ఒక ఆరు మంది ఉండి ఇప్పుడు మీరు ఇందాకైనా చెప్పిన విధానంగా వాళ్ళ ద్వారా కలెక్ట్ చేయడం ఎవ్రీ డేకి రోజుకి రెండు సార్లు ఈ చెత్తని కలెక్ట్ చేయడం ఆ సగ్రీ మనం ఎక్కడైతే సెపరేట్ చేస్తారో ఆ యూనిట్స్కి పట్టుకెళ్ళడం ఇది ప్రజలు కూడా బాధ్యత తీసుకుంటే నవ్వుతాయి కేవలం ఒక మేము పడేయటమే మా బాధ్యత అంటే సెగ్రిగేషన్లోనే చాలా చాలా బాధ్యత తీసుకోవాలి అదొక ప్రయత్నం చేస్తుంది ఇది కల్చర్ మనం ఇంజెక్ట్ చేయకపోతే భవిష్యత్తుకి ఇది అందరికి దుర్గా మనకి చాలా ఇబ్బంది కలిగిన పరిస్థితులు వస్తాయి ముఖ్యంగా మీరు ఎక్కడ చూసినా సరే ఎనీ వాటర్ బాడీ ఎనీ కెనాల్ కనిపిస్తే మొత్తం డంపింగ్ యార్డ్లో అయిపోయింది చిన్న కా కాలంలో స్వచ్ఛంగా పంట కాలంలో ఈ వెలిపి చెత్త చదారం వేసేసేటప్పటికి ఇది నాకు అన్ని చోట్ల కనిపిస్తూ ఉంది దీన్ని పిఠాపొల్ని నాకు దాన్ని తీసుకెళ్ళాలి పైలట్ ప్రాజెక్ట్గా చేద్దాం దీన్ని అలాగే ఇండివిజువల్స్ కూడా దీన్ని చేయొచ్చు ఇంక్లూడింగ్ ఒక అపార్ట్మెంట్ల సముదాయం కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు వాళ్ళకు కూడా దీన్ని గ్రూప్గానే కాకుండా ఒక రెండు వందల యాభై ఏళ్ళకే కాకుండా వ్యక్తులుగా కూడా ఒక కుటుంబం చేయాలనుకుంటే ఏం చేయొచ్చు అలాంటి ప్రతిపాదనలు కూడా శ్రీనివాసం గారి దగ్గర ఉన్నారు వీటికి ముందస్తుగా మేము చేయదలుచుకుంది ఏంటంటే ఒక మాస్టర్ ట్రైనర్స్ని తయారు చేద్దాం ఒక యాభై మంది నుంచి డెబ్బై మంది మాస్టర్స్ ఫ్రెండ్స్ని తయారు చేసి ఈ కాన్సెప్ట్ని ఎక్కువ మందికి అర్థమయ్యేలా చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి దాంట్లో భాగంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడం జరిగింది బట్ ఇఫ్ యూ గోన్ డీటెయిల్ ప్రతి డీటెయిల్కి వెళ్తే నిజంగా అందరం కరెక్ట్గా అనుకుంటే ఖచ్చితంగా పాసిబిలిటీ చేయొచ్చు కాదు అది వ్యక్తితో మొదలవాలి సో నేను పొద్దున పెట్టిన ప్రతిపాదన కూడా ఏంటంటే నాకే అనిపించింది ఆయనతో మాట్లాడినప్పుడు ముందు నేను ఎక్కడైతే ఉంటున్న క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే నేను ఇప్పుడున్న ప్రైవేట్ క్యాంప్ ఆఫీస్ కానీ లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ కానీ ముందు వీటితో మొదలు పెడతాం అసలు జీరో లిక్విడ్ మన సాలిడ్ లిక్విడ్ రిసోర్స్ దీన్ని మేనేజ్మెంట్స్ ముందు నా ఆఫీస్తో మొదలు పెడతాం అలాగే పిఠాపుల్లో మొదలు పెడతామని స్టార్ట్ చేస్తాం దాంట్లో కూడా ఇప్పుడు ఆయన ఏమంటానంటే వచ్చి ఒకసారి క్యాంప్ ఆఫీస్ కూడా చూడండి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి చెత్త ఎంత మినిమైజ్ చేయగలం ఎందుకంటే దాదాపు వన్ సిక్స్టీ నైన్ ఈ వేస్ట్ ఐటమ్స్ ఉన్నాయి మన చిన్న వాడిసిన బ్యాటరీలు కావచ్చు ప్లాస్టిక్ కవర్ కావచ్చు ప్రతి దానికి ఒక యూనిట్స్ ఉన్నాయి ఇంక్లూడింగ్ ఈ బ్యాటరీస్ మనం పడేస్తాం పడేస్తే అవి ఎవరో తీసుకెళ్తారు కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఆ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా ఆ ఇను వరకు అవుటర్ లేయర్ బ్యాటరీ లేయర్ తీసుకొని అది అమ్మేస్తారు కానీ లోపల ఉన్న హెజాడస్ మెటీరియల్ అంతా అక్కడ వదిలేస్తారు దీన్ని ఈ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ ప్రకారం కొన్ని యూనిట్స్ కానీ ఇవ్వగలిగితే వాళ్ళు ఆ సంబంధిత స్పెషలైజ్డ్ చూసిన యూనిట్స్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సెలెక్ట్ చేసిన యూనిట్స్ వాళ్ళకి అమ్మటం వెళ్ళి ప్రతి చోట అని చెప్పేది దాదాపు ఎంత మీరు అన్నిటికీ మీరు